Revanth Reddy సర్కార్ ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలకు వరుసగా శుభవార్తలు వినిపిస్తోంది ప్రభుత్వం. ఈ క్రమంలోనే రైతులు మరో శుభవార్త వినిపించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇప్పటికే రైతులకు రెండు లక్షల మేర రుణాలను మాఫీ చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ సాంకేతిక కారణాలతో నిలిచిపోయిన మిగిలిన రైతుల అకౌంట్లలోనూ డబ్బులేసేందుకు సిద్ధమైంది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. బుధవారం నవంబర్ ఇరవై ఎనిమిది రోజున షాద్నగర్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రుణమాఫీపై శుభవార్త వినిపించారు. రకరకాల కారణాలతో రుణమాఫీ జరగని సుమారు మూడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లో డబ్బులు వేయనున్నట్టు మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా నవంబర్ ముప్పైవ తేదీన మహబూబ్ నగర్లో నిర్వహిస్తున్న రైతు పండగ సందర్భంగా అన్నదాతల అకౌంట్లోని రుణమాఫీ డబ్బులను జమ చేస్తామని మంత్రి తుమ్మల ప్రకటించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో రైతులకు రెండు లక్షల మేర రుణాలను మాఫీ చేసే పథకాన్ని అమలు చేసింది. CM Revanth Reddy చెప్పినట్టుగా ఆగస్టు పదిహేను లోపల రైతు రుణమాఫీని పూర్తి చేసేందుకు మూడు దశల్లో అన్నదాతల అకౌంట్లోకి డబ్బులు జమ చేసింది సర్కార్. ఈ పథకంలో భాగంగా పద్దెనిమిది వేల కోట్ల రైతుల ఖాతాల్లో జమ చేసినట్లుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వివరిస్తోంది. అయితే సాంకేతిక కారణాలతో ఆధార్ కార్డు నంబర్లు, పాస్ పుస్తకాల్లో పేర్లు మ్యాచ్ కాకపోవడంతో లాంటి రకరకాల కారణాల వలన చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదు. దీంతో రుణమాఫీ కాని రైతుల నుంచే కాకుండా విపక్షాల నుంచి తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.